జెండా ఒక సైడ్ కొట్టు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జై జనసేన.
ఓకే.
రూపొందించిన శరత్ కుమార్ గారికి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున, అదే ఇంకా ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున, గూడూరు జనసేన పార్టీ తరఫున ఆయనకి చిరు సత్కారం అందిస్తున్నాం.
నా పేరు సనత్ కుమార్, మాది చిల్లకూరు మండలం ఏరూరు గ్రామం, ఉమ్మడి నెల్లూరు జిల్లా. మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డేను పురస్కరించుకుని ఏరూరు సాగర్ తీరంలో ఈ యొక్క సైకత శిల్పం అనేది చేయడం జరిగింది. మరి ఎన్నో సమాజానికి ఉపయోగపడేటువంటి మంచి కార్యక్రమాలు. మరి ఈరోజు ఆయన జన్మదిన కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి రక్తదాన శిబిరాలు కానీ, మొక్కలు నాటేటువంటి కార్యక్రమాలు కానీ, మరి అనేకమైనటువంటి అన్నదాన కార్యక్రమాలు కానీ, ఇలా మరి డిప్యూటీ సీఎం గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని చేయడం అనేది కూడా గొప్ప విషయం. అయితే నా వంతుగా నేను ఈ యొక్క సైకత శిల్పాన్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సైకత శిల్పాన్ని ఆయనకు అంకితం చేస్తూ ఈ యొక్క సైకత శిల్పం అనేది చేయడం జరిగింది. మరి ఇంకా మరి భవిష్యత్తులో మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని ఆశిస్తూ నేను ఈ యొక్క ఆర్ట్ని మరి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అంకితం చేస్తున్నాను. Thank you.